రెస్టోర్ చేయండి అని చెప్పి. ఆ భూమిలో ఒక డబుల్ రోడ్ వేసినారు, పెద్ద లేఅవుట్. ఎవరి సొత్తు ఇది? ఎవడు చెప్పినాడు? అంటే ఎవరు కూడా లెక్క చేయడు. ఇది పరిస్థితి. సో ఇదంతా ఒక టీం. మొలకలదిన్నె నుంచి మీకు మన యాతాలంక బార్డర్ వరకు దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు సరిపోయే భూములన్నీ కబ్జా చేశారు. ఈ 20 ఇయర్స్ జీవో తీసుకుని వచ్చి ఇంకా ఇవన్నీ తీయాల. ఇవన్నీ తీసి మనం వాస్తవం వాస్తవం ప్రజలకు చూపించాలి. అప్పుడు ఏమవుతుందంటే వేరే మనిషి ఎవడైనా ఒక భూమి ఒక గుంట కబ్జా చేయాలంటే భయపడతారు. అయ్యో గవర్నమెంట్ ల్యాండ్ తంటకు పోకూడదు, పోకూడదు, మనం ఉన్న కాడికైతే ప్రజల్ని, పేదవాళ్ళ సొత్తు, ప్రభుత్వ సొత్తు మనం చేపెట్టకూడదు. ఆ క్రమంగా మనం ఇంకా చాలా చేస్తున్నాం. మదనపల్లికి ఒక యూనివర్సిటీ తీసుకోవాలా. మీరు ఏదైతే ఈ క్యాంపస్లో ఉన్నారో, ఇది బీటీ కళాశాల క్యాంపస్. ఈ క్యాంపస్లో ఆ రోజు జనగణమన 100 సంవత్సరాల దీనికి నాకు పిలిస్తే, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు 100 ఇయర్స్ దానికి పిలిస్తే, అక్కడ నాకు ఏమడిగారు ఆ బీటీ కాలేజ్ వాళ్ళు, ఎవరైనా ఒక ఇద్దరు మినిస్టర్ పిలిచండి అన్నా నన్ను. ఇద్దరు మినిస్టర్లు మీకు ఏం కర్మయా, ముఖ్యమంత్రి గారు తీసుకుని వస్తాను. అన్నా, ముఖ్యమంత్రి గారు మాకు ఎందుకు వస్తారన్నా, మీరు ఎందుకన్నా? ఎస్, ముఖ్యమంత్రి వస్తున్నారు, ముఖ్యమంత్రి గారు వస్తారు. జనగణమన ఇది కార్యక్రమం రవీంద్రనాథ్ ఠాగూర్ గారు 100 ఇయర్స్ ప్రోగ్రామ్ మనం చేస్తాం, మదనపల్లికి పూర్తిగా ఆదుకుంటాం అని ఆ రోజు మాట ఇచ్చాం. ఆ రోజు వస్తానే పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను కాటేజ్ ఇస్తానన్నారు. మళ్ళా వచ్చింది ఒక ఆడిటోరియం ఇస్తామన్నారు. నేను ఏమన్నాను, ఈ ప్రాపర్టీలు మిగిలించడానికి 2.5 కోటి రూపాయలు కాంపౌండ్ వాల్ ఇవ్వమన్నాను. కాంపౌండ్ వాల్ ఇదేమి, ఈ అసెట్ అసెట్గా మిగిలిపోవాలి. నేనున్నా, ఎవరున్నారు, రేపు పిల్లలు ఇప్పుడు చూడండి, దాదాపు ఒక ఇక్కడ కొన్ని లక్షల మంది చదివారు. మదనపల్లిలో ఉన్న మనకన్నా ఒక 15 ఏళ్ళు ముందు, 10 ఏళ్ళు ముందు ఉన్న వాళ్ళందరూ బీటీ కాలేజ్ చదివినారు. బీటీ కాలేజ్ వచ్చి it's called the house of the education. ఏమి? It's called the house of education. ఇటువంటి, ఎందుకంటే టౌన్లో ఇవ్వడం, అప్పుడు డిగ్రీ కాలేజ్ కావాలంటే కాకినాడ వెళ్ళాలా, లేదంటే హైదరాబాద్ వెళ్ళాలా, లేదంటే బెంగళూరు వెళ్ళాలా, లేదంటే చెన్నై వెళ్ళాలా. మీకు తిరుపతిలో లేదు, నెల్లూరులో లేదు, కర్నూలులో లేదు, తెలుసా మీకు? ఇది ఒక్కటే డిగ్రీ కాలేజ్ అప్పుడు. సో ఇంత పెద్ద ప్రఖ్యాతి కాంచిన మదనపల్లి జనగణమన ఇక్కడ నుంచి మనం ఆలాపన చేసి మొదటిసారి ఇక్కడ పాడి జాతీయ గీతం కింద దేశానికి అందించిన గడ్డ మదనపల్లి గడ్డ. అది ఈ గడ్డ, ఈరోజు మనం నిలబడే గడ్డ. సో దీని విలువలు కాపాడుకుంటూ మనం చాలా బాధ్యతగా ఉండాలా. రేపు పాత్రికేయ సహోదరులందరూ కలిసి మన మదనపల్లి నిర్మాణం కోసం మీరందరూ కలిసి సహకరించాలా. ఈరోజు మీరు ఏదైతే చెప్పారో ఈ సమస్యలు, మీ ఇష్యూస్ ఏమున్నాయి, అది నా బాధ్యత. తక్షణం మీరు ఒక లిస్ట్ ఇవ్వండి, ఆ లిస్ట్ ప్రకారం తప్పకుండా నేను అన్ని అమలు చేస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ.